అందరికీ నమస్కారం. Gulf Babai యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. నేను మీ గిరిప్రసాద్. సో ఈరోజు మనం మాట్లాడబోయే అంశం ఏంటంటే కానూన్ గురించి. సో కానూన్ గురించి తెలుసుకునేటప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము కువైట్ యొక్క అకామా అంటే రెసిడెంట్ ఏదైతే మనం ఇమిగ్రేషన్కి సంబంధించిన కొన్ని బేసిక్ మూలాలను అర్థం చేసుకుందాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఇక్కడ రెండు రకాలు ఉన్నాయన్నమాట. ప్రైవేట్ సెక్టర్లో పనిచేయాలంటే అకామా షూన్ అంటారు, దాన్ని ఆర్టికల్ పద్దెనిమిది అంటారు. ఇంకొకటి డొమెస్టిక్ అంటే కువైట్ వాళ్లకు సహాయకులుగా ఇళ్లలో పనిచేసే అకామాని kadhim akama అంటారు, దాన్ని ఆర్టికల్ ట్వంటీ అంటారు. ఇకపోతే పబ్లిక్ సెక్టర్లో ఎవరైనా పనిచేసే వాళ్ళను పదిహేడో నెంబర్ అకామా అంటారు. సో ఇలా పదిహేడు, పద్దెనిమిది, ఇరవై ఇవి ముఖ్యంగా మనకు తరచు వినపడే మాటలు అన్నమాట. సో ఈ ఏంటంటే మనం వచ్చేటప్పుడు ఇక్కడ ఎవరైతే కువైట్ వాళ్ళ ఇళ్లలో సహాయకులుగా పనిచేయాలనుకుంటారో వాళ్ళని kadhim akama మీద ఇరవై నెంబర్ అకామా మీద వస్తారు. సో అనేది ఇది ఒక బేసిక్. తర్వాత ఎవరైతే ప్రైవేట్ కంపెనీల్లో, షాపుల్లో రకరకాల చోట్లకు వస్తారో దాన్ని ప్రైవేట్ సెక్టర్ వీసా అంటారు. ప్రైవేట్ సెక్టర్లో కూడా చాలా రకాలు ఉన్నాయి. ఈ మళ్ళీ తర్వాత దాని గురించి వివరంగా డిస్కస్ చేద్దాం. ఇక్కడ ముఖ్యంగా ఏంటంటే పద్దెనిమిదో నెంబర్ అకామా షూన్ ఉండేవాళ్ళు బయట ఎక్కడైనా తిరిగి ఏడైనా పనిచేసుకోవచ్చు. సో ఇరవై నెంబర్ అకామా అనేవాళ్ళు కేవలం ఇంటికి మాత్రమే పరిమితమై నాలుగు గోడల మధ్య, I mean ఇంటి కా కాంపౌండ్లోనే కువైట్ వాళ్ళకు సహాయకులుగా, డ్రైవర్లుగా, లేకుంటే పని మనుషులుగా, లేకుంటే తోటమాలులుగా, లేకుంటే దివానియా రకరకాలు ఉంటాయి కదా, ఇలాంటి వాటికి పనిచేయాలి. ఒక్కోసారి ఏం జరుగుతూ ఉంటుందంటే ఇళ్లలో పనిచేసే వాళ్ళు ఏంటంటే అక్కడ రకరకాల సమస్యలు ఫేస్ చేస్తూ వాళ్ళు ఏం చేస్తారంటే అక్కడ పని చేయకుండా వదిలేసి వచ్చేస్తూ ఉంటారు. ఆ విధంగా వచ్చిన వాళ్ళు ఇల్లీగల్గా తయారవుతారు. ఇల్లీగల్ అంటే అకామా లేకుండా, లేదా ఆ కువైట్లోని ఇంటిలో నుంచి పారిపోయిన వాళ్ళ మీద ఇలా నా దగ్గర పని చేయకుండా నా ప్రమేయం లేకుండా వెళ్ళిపోయాడు కాబట్టి అతను నాకు సంబంధించిన వాడు కాదు, తనని బ్లాక్ చేసి వాళ్ళ దేశం వాళ్ళు పంపించండి అని చెప్పి పెట్టడమే కేసు అంటారు. మామూలుగా పారిపోయినట్టు కేసు పెడతారు, అబ్స్కాండ్లింగ్ కేసు పెడతారు. ఇలా అబ్స్కాండ్లింగ్ కేసులు ఎక్కువైన వాళ్ళు ఏమవుతారంటే ఇల్లీగల్గా పరిగణించబడతారు అన్నమాట. ఇలాంటి వాళ్ళ కోసమే ఈ మధ్య మనం కువైట్లో ఆమ్నెస్టీ గురించి మనం వింటున్నాం. ఇది బేసిక్గా ఎందుకు చెప్తున్నానంటే చాలామంది బయట దేశాల్లో ఉండేవాళ్ళు కూడా ఈ ఆమ్నెస్టీ అంటే ఏంది, దీని మీద అవగాహన కోసం, కొత్తగా రావాలనుకునే వాళ్ళ కోసం కూడా అవగాహన కల్పించేదానికి ఈ ఇంత వివరంగా చెప్పడం జరుగుతూ ఉందన్నమాట. సో కాబట్టి ఎవరైతే డొమెస్టిక్ ఎంప్లాయీస్లుగా పారిపోయిన వాళ్ళందరూ కూడా ఇల్లీగల్గా తయారవుతారో అలాంటి వాళ్ళు ఎలాంటి శిక్ష కానీ లేదా రుసుము కానీ చెల్లించకుండా వెళ్ళిపోమని చెప్పి కువైట్ అనేది కువైట్ ప్రభుత్వం మన మార్చ్ పదిహేడో తేదీ నుంచి జూన్ పదిహేడో వరకు తేదీ వరకు కూడా ఆమ్నెస్టీని ప్రకటించడం ఇటీవల మన అందరికీ తెలిసింది. దాని ద్వారా లబ్ధి పొందిన వాళ్ళు చాలామంది వెళ్ళిపోయిన వాళ్ళు ఉన్నారు, ఇంకా కొంతమంది ప్రాసెస్ చేయించుకునే వాళ్ళు ఉన్నారు. ఇటీవల గవర్నమెంట్ ఏంటంటే పదిహేడో తేదీ అనేది ఆరో నెల పదిహేడో తేదీ పండుగ మరియు సమ్మర్ స్కూళ్ళు సెలవులు ఇవన్నీ రావడం కారణంగా ఇంకొంచెం ఒక పదహైదు రోజులు పొడిగించారు. జూన్ ముప్పై వరకు ఈ యొక్క అవకాశాన్ని ఇవ్వడం జరిగింది. సో కాబట్టి వీళ్ళందరూ కూడా దేశం విడిచి వెళ్ళాలి అని చెప్పి వాళ్ళు పదే పదే పెద్ద ఎత్తున భారీ ఎత్తున కూడా బస్సుల వెనక పక్క, రోడ్ల మీద రకరకాల సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ ద్వారా అవేర్నెస్ని కల్పించారు. సో దీని తర్వాత ఏంటంటే పెద్ద ఎత్తున ఈ కువైట్ ప్రాంతంలో పెద్ద ఎత్తున తనిఖీలు చేసి మిగతా ఎవరైతే ఇల్లీగల్గా ఉండారో వాళ్ళందరినీ బయటికి పంపించి కొత్తగా వచ్చే వాళ్లకు లీగలైజ్డ్గా రావాలని చెప్పి చేయాలనేది గవర్నమెంట్ యొక్క ఉద్దేశం అనమాట. సో కాబట్టి ఈ ముప్పయో తేదీ వరకు, ఇంకా ఈరోజు తారీఖు ఇరవై కాబట్టి ఖచ్చితంగా పది రోజులు మాత్రమే ఈ యొక్క అవకాశం మనకుంది. సో ఈ అవకాశాన్ని వినియోగించుకొని బయటికి వెళ్ళే వాళ్ళు వెళ్ళకపోతే చాలామందిలో ఈ యొక్క ఉద్దేశాలు ఏంటంటే చాలా వరకు ఎందుకు కొన్ని రోజులు పని చేసుకుందాం, తర్వాత రాకూడదు అనుకున్నాం కదా వెళ్ళిపోదాం అని అనుకుంటున్నారు. అలాంటి వాళ్ళు ఇలా చేస్తే పప్పులో కాలేసినట్టు. ఎందుకంటే ఈ తర్వాత బయటికి కూడా తిరగనీయకున్నంత గట్టిగా తనిఖీలు జరిగే అవకాశం ఉంది. సో కాబట్టి జీతాలు కాదు కదా, మీ యొక్క పూట పూట తినే యొక్క పరిస్థితి కూడా గడ్డు కాలాలు వచ్చే అంత పరిస్థితిని వాళ్ళు క్రియేట్ చేసేస్తారు. సో కాబట్టి పని చేసుకోవడం కాదు కదా, కనీసం కువైట్లో ఉండి గాలి పీల్చుకోవడం కూడా కష్టం అయిపోతుంది. సో కాబట్టి దయచేసి వీలైనంత వరకు ఈ యొక్క పది రోజుల సమయంలో వీలైనంతకు బయటికి వెళ్ళేదానికి ప్రయత్నం చేయండి. గతంలో అంటే టికెట్ల ధరలు ఎక్కువగా ఉండి పండగ, ఈ బక్రీద్ సెలవులు అన్నింటిలో ఎయిర్ ఎయిర్ టికెట్స్ ఎక్కువ కావడంతో ఈ యొక్క పరిస్థితి వచ్చిన మాట వాస్తవం. ఈ పది రోజుల్లో టికెట్లు కొంచెం ధరలు స్టేబుల్గానే ఉన్నాయి కాబట్టి దయచేసి వెళ్ళిపోయేదానికి ప్రయత్నం చేయండి. ఇంకొకటి ఏంటంటే కొత్తగా వచ్చే వాళ్ళకి కూడా మీరు ఎక్కడికైతే రావాలనుకుంటున్నారో అదే కంపెనీలో పనిచేసేదానికి షూన్ వీసా మీద వస్తేనే సేఫ్ అనమాట. ఇంకా ఈ యొక్క ఇరవయో నెంబర్ అకామా మీద వచ్చి బయట పని చేసుకుంటామనే వాళ్ళకు రోజు రోజుకి గడ్డు రోజులనే చెప్పాలి. సో పరిస్థితులు పూర్తి భిన్నంగా మారిపోయే అవకాశం ఉంది. సో కాబట్టి కువైట్లో మీరు చూస్తున్నారు ఇల్లీగల్ ఎక్స్పాట్స్ వల్ల రకరకాల పరిణామాలు జరుగుతున్నాయి. ఏది జరిగినా కూడా ఇల్లీగల్ ఎక్స్పాట్స్ మీదకే కథంతా తిరుగుతూ వస్తుంది. సో కాబట్టి దయచేసి ఈ విషయాల్ని దృష్టిలో పెట్టుకుంటారని చెప్పి ముఖ్యంగా చెప్పడం అనమాట. సో పద్దెనిమిదో నెంబర్ అకామా అంటే దాంట్లో చాలా రకాలు ఉన్నాయి. వాటి గురించి కువైట్ మీద ఎవరైతే రావాలనుకుంటారో వాళ్ళందరికీ తెలుసు. స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ అని, దీంట్లో మరియు వ్యవసాయానికి సంబంధించిన కొన్ని వీసాలు, రకరకాల వీసాలు ఉన్నాయి. వీటి గురించి సపరేట్గా ఒక వీడియో చేసి మాట్లాడతాను. సో ముఖ్యంగా ఈ kadhim akama అనేది ఒక దృష్టిలో పెట్టుకుని ఈ ఖాదిమ్ అకామాని మొన్న ఇటీవల జరిగిన ఫైర్ యాక్సిడెంట్లో కూడా ఎక్కడైనా సరే ఖాదిమ్ వాళ్ళను ఇప్పుడు ఫ్లాట్ ఫ్లాట్కు చెకింగ్ చేస్తున్నారు. ఆ చెకింగ్లో కూడా ఆ క్రమంలో కూడా ఈ కమర్షియల్ ఏరియాల్లో ఏదైనా ఫ్లాట్లలో ఖాదిమ్ వాళ్ళు ఉంటే కూడా వాళ్ళని కూడా పట్టుకొని నిర్దాక్షిణ్యంగా ఫింగర్ వేసి పంపించేయడం జరుగుతూ ఉంది. ఎందుకు జరుగుతుందంటే యాక్చువల్లీ బేసిక్ ఏంటి, ట్వంటీ నెంబర్ అకామా ఉండేవాళ్ళు ఎవరి కోసమైతే వచ్చారో అక్కడ వాళ్ళ పరిధిలో, వాళ్ళ ఏరియాలో, వాళ్ళ ఇంట్లో పనిచేయాలి. మీరు ఇంత దూరం వచ్చి ఎందుకు పనిచేస్తున్నారు, నిర్దాక్షిణ్యంగా ఫింగర్ వేసి పంపించే ప్రయత్నాలు జరుగుతున్నాయి. సో కాబట్టి పరిస్థితి ఇంత గందరగోళంగా ఉంది కాబట్టి ఒకవేళ ఇల్లీగల్గా ఉండేవాళ్ళు ఈ పది రోజుల్లో వీలైనంత వరకు ఈ యొక్క ఆమ్నెస్టీ పీరియడ్ని సద్వినియోగం చేసుకుంటారని చెప్పి ఆశిస్తూ మీ Gulf Babai Giriprasad. Stay tune with Gulf Babai. Subscribe చేసుకొని ఈ వీడియోని తెలిసిన వాళ్ళందరికీ షేర్ చేసి ఈ యొక్క విషయం మీద అవగాహన కల్పిస్తారని ఆశిస్తున్నాను.